హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, మనం నెక్స్ట్ ఫేజ్ లేదా సెకండ్ ఫేజ్లో ఎటువంటి అప్డేట్స్ని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఏ ఏ మనకి కనిపిస్తాయి అనేది మనం ఒక ఉజ్జాయింపుగా అయితే ఇక్కడ మాట్లాడుకుందాం. అది కూడా అఫీషియల్గా మన దిలాన్ సార్ యాజ్ సార్ నోట్ నుంచి వచ్చిన మాటల ప్రకారం ఏ ముందు వస్తాయి లేదనేది మనం ఎగ్జాంపుల్కి అయితే మాట్లాడుకుందాం. ఓకేనా? వీడియో అనేది మీకు ఇంట్రెస్ట్గానే ఉండబోతుంది అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలామంది కొన్ని డౌట్స్ రావచ్చు, ఇంకా సెకండ్ ఫేజ్ కూడా లాంచ్ అవ్వలేదు కదా, లాంచ్ అవ్వకముందే జీకే గారు ఎందుకు వీడియో చేస్తున్నారని నిన్న చాలామంది ఫౌండర్స్ అయితే మాకు కొద్దిగా చెప్పండి సెకండ్ ఫేజ్ గురించి చాలా కామెంట్స్ అయితే పెట్టారు, మీరు గమనించవచ్చు అన్నమాట. కాబట్టి వాళ్ళకి ఎంతో కొంత క్లారిటీ ఇవ్వాలని ఒక ఉద్దేశం మేరకు నేనైతే ప్రజెంట్ వీడియో చేయడం జరుగుతుంది. ఓకేనా? మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నానని మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్గా మనకి సెకండ్ ఫేజ్ అంటే గుర్తొచ్చేది ఏంటి, మనకి ఓఎస్. ఓఎస్ అనేది కొత్త ఓఎస్ వచ్చే అవకాశం ఉందని దిలాన్ సార్ రీసెంట్ అప్డేట్స్లో యూట్యూబ్లో పెట్టడం జరిగిందన్నమాట. కాబట్టి కొత్త ఓఎస్ అంటే అందరూ అనుకున్నట్టు టూ పాయింట్ ఓ వర్షన్ అని కానీ లేక త్రీ డి ఓఎస్ కానీ అని ఇక్కడ మనకి ఎక్కడా కూడా చెప్పలేదు. ఓకేనా? కొత్త ఓఎస్ అంటే జస్ట్ కొత్తగా వచ్చే ఓఎస్ అంటే మనది కొద్దిగా అప్డేట్ చేసి మొత్తం ఫీచర్స్ మారుస్తారా, లేదంటే సేమ్ ఫీచర్సే ఉంటాయి కానీ కొంచెం దాని లోపల ఏమైనా థీమ్ కానీ ఏమైనా మారుస్తారా అనేది ప్రజెంట్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. కానీ కొత్త ఓఎస్ అనేది వచ్చే అవకాశం ఉందని మాత్రమే క్లారిటీ ఉంది. ఓకేనా? ఇది మీకు క్లియర్. అలాగే కొత్త ఓఎస్ కన్నా ముందు మనకి ఓ ఫౌండర్స్ కూడా రావాల్సి ఉంది. ఎందుకంటే ఓ ఫౌండర్స్ జస్ట్ మనకి బటన్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేసి లాగిన్ చేద్దామంటే ఇన్వాలిడ్ క్రెడెన్షియల్స్ అని కానీ, సీజన్ ఎక్స్పైర్ అని కానీ, లేకపోతే పాస్వర్డ్ రాంగ్ కొట్టారని కానీ ఏదో ఒకటి చెప్తుంది. ఎందుకంటే మనకి పూర్తిగా ఓ ఫౌండర్ సైట్ అనేది అందరు ఫౌండర్స్ వాడుకునే విధంగా ప్రజెంట్ ఇంకా రెడీ చేయలేదు. ఎందుకంటే ఓ ఫౌండర్స్ సైట్ మనకుంటే కొన్ని అప్డేట్స్ కస్టమర్స్తో చెప్పని, అంటే మనకి అప్డేట్స్తో చెప్పని పర్సనల్గా మన ఫౌండర్స్కి యాజ్ సార్ చెప్పే అవకాశాలు ఉంది. కాబట్టి ఓ ఫౌండర్స్కి ఓ ఫౌండర్ సైట్ అనేది చాలా అవసరం. ఓకేనా? మీ అందరికీ అర్థమైంది అనుకుంటే ఇంకా ఓ ఫౌండర్స్ అఫీషియల్గా అయితే పూర్తిగా మనకి వాడుకోవడానికి వాడుకలో లేదు, లాగిన్ ఎవ్వరికీ కూడా అవ్వదు. ఓకేనా? ఇది గమనించండి. ఇంకా నెంబర్ టూ పాయింట్ ఏంటంటే మనకి కొత్త ఓఎస్తో పాటు కానీ లేదంటే కొత్త ఓఎస్ కన్నా ముందు కానీ కొన్ని అప్లికేషన్లు కానీ కొన్ని ఆప్షన్స్ కానీ రావాల్సి ఉంటుంది. అవి ఏంటంటే తెలుసుకుందాం. అంటే కొత్తగా ఓఎస్ వచ్చే దాంతో ఇంక్లూడ్ అయ్యి కానీ లేదంటే దానికన్నా ముందు కానీ మనకి కొన్ని ఆప్షన్స్ కనిపించాలి. అవి ఏంటంటే మనం ఇప్పుడు అనుకున్నాం కదా, ఓ ఫౌండర్స్ ఒకటి మనకి అవసరమైంది, అది ఒకటి కనిపించాల్సి ఉంటుంది. నెంబర్ టూ ఏంటంటే మన ఫ్రీ ప్రోడక్ట్స్ ఫ్రీ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రజెంట్ మనకు కనిపించాలంటే ఓ మెయిల్ కానివ్వండి, ఓ నెట్ కానివ్వండి, ఓ ట్రిమ్ కానివ్వండి, ఈ మూడు కూడా మనకు ప్రజెంట్ కనిపించట్లే. అవి కూడా తేవడానికి అయితే కొత్త ఓఎస్తో పాటు కానీ లేదంటే దానికన్నా ముందు కానీ తేవాల్సి ఉంటుంది. దాంతోపాటు మనకి ఇంపార్టెంట్ అయిన ఇంకో ప్రోడక్ట్ కూడా ఉందన్నమాట. అదే మన పెయిడ్ ప్రోడక్ట్ అయిన ఓ కనెక్ట్. ఓ కనెక్ట్ కూడా మనకు ప్రజెంట్ అయితే ఎటువంటిది కనిపించడం లేదు. అది కూడా మనకి కావాలి, ఎందుకంటే మనకి మన బిజినెస్ స్టార్ట్ అవ్వడానికి ముందు కారణం ఏంటంటే ఓ కనెక్ట్ మాత్రమే. ఓకేనా? అలాగే మనకి వాటితో పాటు డాక్యుమెంట్స్ డాక్యుమెంట్స్ అంటే మీ అందరికీ తెలిసిందే కదా, ఎన్డీఏ అగ్రిమెంట్ కానివ్వండి, లేదంటే ఎఫిలియేట్ అగ్రిమెంట్ కానివ్వండి, ప్రజెంట్ మనం ఎటువంటి అగ్రిమెంట్ సైన్ చేసినట్టు అక్కడ డాక్యుమెంట్స్లో ఎటువంటివి కూడా ఫైల్స్ కనిపించట్లే. కాబట్టి ఫ్యూచర్లో మళ్ళీ సైన్ చేసే అవకాశాలు రావచ్చు అన్నమాట. ఆల్రెడీ ఎవరైతే సైన్ చేశారో వాళ్ళు సైన్ చేసే అవకాశం రావచ్చు. అలాగే ఇప్పుడు దాకా ఎవరైతే మనకి ఎన్డీఏలో కానివ్వండి, అఫిలియేట్ అగ్రిమెంట్లో కానీ సైన్ చేయలేదు వాళ్ళు కూడా సైన్ చేసే అవకాశం రావచ్చు అన్నమాట. ఏ రకంగా చూసుకున్నా మళ్ళీ మనకి మరొకసారి ఎన్డీఏలో కానీ అఫిలియేట్ అగ్రిమెంట్లో కానీ మళ్ళీ ఆల్రెడీ సైన్ చేసినా ఒకవేళ చేయకపోయినా సరే మళ్ళీ కొత్తగా సైన్ చేసే అవకాశం మనకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దానికి కూడా మనం ప్రిపేర్ అయ్యి ఎవరు సంతకం ఇద్దాం అనేది ముందు రెడీగా మైండ్లో పెట్టుకోండి చాలు, దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఎందుకంటే కొంతమందికి వేరే వాళ్ళు సైన్లు పెట్టారు, కొంతమందికి ఏమో వాళ్ళ పిల్లల పేర్ల మీద సైన్లు ఉన్నాయి, వీళ్ళ పేర్ల మీద మార్చుకోవాలని కొన్ని ఉంటాయి. చాలా రకాల డౌట్స్ అనేవి క్లారిటీ కావాలంటే మనకి అఫిలియేట్ అగ్రిమెంట్ కానీ ఎన్డీఏ అగ్రిమెంట్లో కానీ మళ్ళీ ఫ్రెష్గా సైన్ చేసుకునే ఆప్షన్ ఇచ్చారా లేదా అనే దాని మీదే ఆధారపడి ఉంటుంది. ప్రజెంట్ అయితే మనకి అగ్రిమెంట్స్ కనిపించట్లేదు కాబట్టి ఫ్యూచర్లో మళ్ళీ మనకి అగ్రిమెంట్స్ మీద సైన్ చేసుకునే అవకాశం మళ్ళీ ఫ్రెష్గా ఇవ్వచ్చు. ఓకేనా? ఇచ్చినప్పుడు మళ్ళీ మాట్లాడుకుందామండి. ఒకవేళ ఏ ఏ ఆప్షన్స్ వచ్చినా సరే, అంటే ఇప్పుడు నేను చెప్పిన ఆప్షన్స్లో ఏ ఆప్షన్స్ వచ్చినా సరే దయచేసి మీరు కంగారు కంగారుగా వాటిని చెయ్యొద్దు. నేను ముందు టెస్ట్ చేసి పర్ఫెక్ట్గా ఓకే అవుతుందో లేదో చూసిన తర్వాత మీరు చేయండి. ఓకేనా? మళ్ళీ చేసిన తర్వాత జీకే గారు అలా పెట్టానండి, జీకే గారు ఎలా పెట్టానండి మళ్ళీ టెన్షన్ పడద్దు. ఓకేనా? ఇది మీకు క్లియర్. అలాగే ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే ప్రజెంట్ ఉన్న ప్రొఫైల్ ఆప్షన్స్ అనేవి ఇంకా పూర్తిగా స్టెబిలైజేషన్ ఇంకా ఎవరికి అవ్వాలి. అంటే ప్రొఫైల్ బ్లాంక్గా ఉండడం కానివ్వండి, లేదంటే మనకి బిల్లింగ్ అడ్రస్ ఎడిట్ అవ్వకపోవడం కానివ్వండి, సిటీ కానీ కానీ ఎడిట్ అవ్వట్లేదు. ఇటువంటి ప్రాబ్లమ్స్ ఇంకా పూర్తిగా క్లియర్ అవ్వలేదు. కాబట్టి సెకండ్ ఫేజ్ వచ్చేలోపు వీటిని కూడా క్లియర్ చేయడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఓకేనా? ఇవన్నిటికి లింక్ అయ్యింది ఏంటంటే మనకి సెకండ్ ఫేజ్. సెకండ్ ఫేజ్ రాకముందే ఇవి వస్తాయా లేదా సెకండ్ ఫేజ్తో కలిపి వస్తాయనేది మనకి ఇంకా పూర్తి క్లారిటీ అనేది యాస్ సార్ నుంచి మనకి రాలేదన్నమాట. ఓకేనా? అయితే ముందు కానీ లేకపోతే తర్వాత కానీ మనం ఇప్పుడు దాకా చెప్పుకున్న ఆప్షన్స్ అనేవి రావచ్చు. ఇంకా సెకండ్ ఫేజ్ వచ్చిన తర్వాత అంటే పూర్తిగా మనకి ఓఎస్లు కానీ ఇవి కానీ అన్నీ లాంచ్ అయిన తర్వాత మనం సెకండ్ ఫేజ్లో సారీ సెకండ్ ఫేజ్లో ఏమి ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే ముందుగా మనకి ఓ వెరిఫై, ఎప్పటి నుంచో మనం వెయిట్ చేస్తున్న ఓ వెరిఫై అనేది రావచ్చు. ఓ వెరిఫై అంటే మనందరికీ తెలిసిందే కదా, కేవైసీ. కేవైసీ అనేది రావాలి. కేవైసీ అనేది కంప్లీట్ చేసిన తర్వాత మనకి దాని తర్వాత విత్డ్రా, ఎవరైతే ఆల్రెడీ విత్డ్రా పెట్టుకున్నా పెండింగ్లో విత్డ్రా ఆగినాయో వాళ్ళకి విత్డ్రా అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి సింగిల్ ఫౌండర్ పరిస్థితి ఏంటంటే మరి మేము ఎటువంటి విత్డ్రా పెట్టుకోలేదు కదా అని కూడా డౌట్ రావచ్చు మీకు. వాళ్ళకి సంబంధించి మన యాస్ సార్ రీసెంట్గా ఏం చెప్పారు, ఎవరైతే ఆల్రెడీ ప్యాకేజీలు కట్టుకొని వన్ ఇయర్ పాటు మీరు ఆన్ పేస్ కోసం వెయిట్ చేశారో వారందరికీ ఏదో రకమైన పారితోషికం అంటే ఒక బోనస్ రూపంలో ఎంతో కొంత అమౌంట్ అనేది వేయడానికైతే మన యాస్ సార్ ప్రయత్నం చేస్తున్నారు. ఓకేనా? అది కూడా అఫీషియల్గా ఆయన నోటి నుంచి వచ్చింది.
కానీ ఎంత వేస్తారు, ఎప్పుడు వేస్తారు, ఎలా వేస్తారు, ఈ మూడు డౌట్లకి నా దగ్గర ఆన్సర్ లేదు. ఉన్నంత వరకే మీతో చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నా. ఆయన ఏం చెప్పారు, ఈ వన్ ఇయర్ బట్టి మీకు వేస్ట్ అయింది కాబట్టి ప్యాకేజీలు తీసుకుని ఎవరైతే వేస్ట్ చేసుకున్నారో ఖచ్చితంగా మీరు ఈ వన్ ఇయర్ వేస్ట్ అయింది కాబట్టి ఆ వేస్ట్కి తగ్గ ఎంతో కొంత ప్రతిఫలాన్ని అయితే మీకు ఇవ్వడానికి అయితే నేను ప్రయత్నం చేస్తాను బోనస్ రూపంలో అని చెప్పారు. అది ఎన్ని డాలర్లు వేస్తారు ఏంటనేది ఎవరికి కూడా తెలీదు. ఇంకా అన్నిటికన్నా అసలైన డౌట్లు రెండు ఉన్నాయన్నమాట. ఈ డౌట్లు ఏంటంటే, ఫస్ట్ మన ఫౌండర్ మెంబర్షిప్ రెన్యూవల్ అనేది అయిందా లేదా, లేకపోతే మన ఫౌండర్స్గా ఉంటామా లేదా, ఈ డౌట్స్ కూడా చాలామందికి వస్తాయి. ఎందుకంటే ప్యాకేజ్ తీసుకుంది మనం సెప్టెంబర్ ఫస్ట్ ఆర్ సెకండ్, ఇంకా ఇప్పుడు మనకు ఆల్రెడీ సెప్టెంబర్ అయిపోయింది, అక్టోబర్ అయిపోయింది, నవంబర్ కూడా అయిపో వస్తుంది. చాలామందికి డౌట్ ఉండొచ్చు. నేను ఆల్రెడీ ఆ సెప్టెంబర్ రాకముందే ఒక నెల రోజుల ముందు చెప్పా, మనకి ఎటువంటి ఫౌండర్ మెంబర్షిప్ అనేది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో తీసివేయరు, వన్ ఇయర్ అయిపోయినా సరే తీరు. ఎందుకు తీరు అంటే మనకి ఇంకా అఫీషియల్గా కంపెనీలో వర్క్ అనేది కానీ మనకి అమౌంట్లు కానీ రాలేదు కాబట్టి మన ఫౌండర్ మెంబర్షిప్ అనేది అలాగే కంటిన్యూ అవుతుంది. అంటే రెన్యూల్ అనేది మళ్ళీ మనం పర్సనల్గా డబ్బులు పెట్టవసరం, కంపెనీ ఆటోమేటిక్గా రెన్యూల్ చేయడానికి ఛాన్స్ ఉంది. ఎప్పుడైతే మనకి అమౌంట్లు అనేవి స్టార్ట్ అవుతాయో అప్పటి నుంచి మన కంపెనీ మన ఫౌండర్ మెంబర్షిప్ రెన్యూల్ అనేది స్టార్ట్ చేస్తుంది. అప్పటి నుంచి ఒక వన్ ఇయర్ మాత్రం మనకి ఫౌండర్ మెంబర్షిప్ అనేది ఉంటుంది. దాని తర్వాత ఉండదంటే అటువంటిది ఏమి ఉండదండి, దానికి వేరే పేరు కానీ ఏదైనా పెట్టచ్చు. అంటే ప్రైమ్ మెంబర్ అనో ప్రీమియం మెంబర్ అనో పేరు మార్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఏ కంపెనీలో కూడా జీవితకాలం ఫౌండర్ అనే పదాన్ని వాడకూడదు కాబట్టి మ్యాక్సిమం అది ఆ రకంగా కూడా మార్చచ్చు. లేదా ఎటువంటి ప్రాబ్లం లేదు అనుకుంటే సేమ్ ఫౌండర్ అనే పేరే ఉంచవచ్చు. ఎప్పుడు ఇప్పుడు నుంచి కాదండి, ఎప్పుడైతే మనకు బిజినెస్ స్టార్ట్ అయ్యి వన్ ఇయర్ కంప్లీట్ అవుతుందో దాని తర్వాత వాటి పేర్లు ఏ ఒకటి మార్పులు రావచ్చు అన్నమాట. ఓకే, ఇది కూడా మీకు క్లియర్. ఇంకా ఇంకో డౌట్ ఏమొస్తుందంటే, ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము ప్యాకేజీలు కట్టుకోవాలా, ఎందుకంటే మనం ఆల్రెడీ ప్యాకేజీలు కట్టి సంవత్సరం అయిపోయింది, పైగా త్రీ మంత్స్లో ఇవన్నీ ఎప్పుడూ అయిపోయినాయి కాబట్టి మళ్ళీ మనతో ఇంకొకసారి ప్యాకేజీలు కట్టిస్తారా అనే డౌట్ కూడా చాలామందికి వస్తుందన్నమాట. ఒకటి గమనించాలండి, మనకి ఎటువంటి ఇన్కమ్ కంపెనీ నుంచి రాకుండా, అంటే బోనస్ రూపంలో సింగిల్ ఫౌండర్స్ కానివ్వండి, అలాగే మిగతా విత్డ్రా పెట్టుకున్న వ్యక్తులకి విత్డ్రా డబ్బులు కానివ్వండి, ఇవన్నీ వచ్చిన తర్వాత అందరికీ పర్ఫెక్ట్గా ఎటువంటి ప్రాబ్లం లేదు, మనం మనకి వాళ్ళు ప్యాకేజీ కట్టారు, మనం వాళ్ళకి ఎంతో కొంత బెనిఫిట్ ఇచ్చామని కంపెనీకి అనిపించినప్పుడే మళ్ళీ మనతో ప్యాకేజీలని కట్టిస్తుంది. అంతేగాని మనకి ఎటువంటి రూపాయి కూడా రాకుండా ఆల్రెడీ మనం ప్యాకేజీలు కట్టి సంవత్సరం వెయిట్ చేసి మళ్ళీ రెండోసారి కూడా మన జోబు నుంచే ప్యాకేజీలు కట్టాలంటే కట్టలేము కాబట్టి మన యాస్ సార్ కూడా మన జోబు నుంచి రెండోసారి ప్యాకేజీ పర్సనల్గా కట్టించరు. ఓకేనా, ఇది ఒకటి మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి ఎవరు కూడా కంపెనీ లేట్ అవుతుందని కంగారు పడడం కన్నా ముందు మన పనుల మీద మనం ఫోకస్ చేస్తూ ఉంటే ఎంతో కొంత మనకి మైండ్ అనేది రిలీఫ్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. కంపెనీ చేయాల్సిన పని కంపెనీ బ్యాక్గ్రౌండ్లో చేస్తుంది. ఓకేనా, కాబట్టి ప్రజెంట్లో మన కంపెనీలో ఎంప్లాయీస్ ఎక్కడ పని చేస్తున్నారు, ఎలా పని చేస్తున్నారు, ఆఫీసులో ఎక్కడ ఉన్నాయి, ఇవన్నీ మనకి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అనవసరమైన విషయాలు, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుంది అనేది కేవలం యాస్ సార్కి కొంతమంది ఎల్సీ మెంబర్స్కి మాత్రం తెలుసు, మిగతా వాళ్ళకి ఎవరికి కూడా తెలీదు, ఇంక్లూడింగ్ నీ సారీ ఇంక్లూడ్ మీ నాకు కూడా ఎంతవరకు తెలుసో అంతవరకు మాత్రం నేను మీతో షేర్ చేసుకోవాలి. కాబట్టి మొత్తం అప్డేట్స్ అనేది జల్లెడ బట్టి మీకైతే క్లారిటీగా క్లియర్గా అయితే ఈ సెకండ్ ఫేజ్లో మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, లేదంటే సెకండ్ ఫేజ్ కన్నా ముందు కూడా ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేవి నాకు తెలిసినంతవరకు క్లియర్గా చెప్పా. అలాగే మీకు ఉన్న డౌట్స్ కూడా క్లారిటీ అయినాయి అనుకుంటున్నాను. ఒకవేళ క్లారిటీ అయినట్టుంటే ఖచ్చితంగా కింద ఎస్ అని పెట్టండి, మళ్ళీ మీకు హార్ట్ సింబల్ అనేది మన ఛానల్ నుంచి వస్తుందన్నమాట. ఓకేనా? కాబట్టి ఫౌండర్ మెంబర్షిప్ రెన్యువల్ అనేది మనం ప్రజెంటే చేయాల్సిన అవసరం లేదు. మనకి ఎప్పుడైతే అమౌంట్లు స్టార్ట్ అయితే అప్పటి నుంచి మనకు వన్ ఇయర్ తర్వాత అది రెన్యువల్ అనేది అవుతుంది. దాని తర్వాత ఫౌండర్ని పేరు ఉంచుతారా లేకపోతే ప్రీమియం నెంబర్ అని కానీ ప్రైమ్ నెంబర్ అని కానీ మారుస్తారా అనేది ప్రజెంటు తెలియదు. రెండోది ఏంటంటే మనం ప్యాకేజీలు మళ్ళీ రెండోసారి మన సొంత డబ్బులతోనే కట్టాల్సిన అవసరం లేదు. కంపెనీ నుంచి వచ్చిన ఏదైతే బోనస్లు ఉంటాయో లేదంటే విత్డ్రా అమౌంట్లు ఉంటాయో వాటితోనే మాత్రం మనం మళ్ళీ ప్యాకేజ్ ఇస్తే కట్టుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. అంతేకాని పర్సనల్గా రెండోసారి కూడా మన జోబు నుంచే ఎటువంటి ఇన్కమ్ మనకు రాకుండా కట్టాల్సిన అవసరం అయితే కంపెనీలో లేదన్నమాట. ఇది కూడా మీకు క్లియర్. అలాగే ఓఎస్ మనకి త్రీ డీ వర్షన్లో వస్తుంది, ఓకన టూ పాయింట్ టూ ఓలో వస్తుందని ఇటువంటి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఎప్పుడు గతంలో యాస్ సార్ చెప్పారు, ఎప్పుడు వన్ ఇయర్ బ్యాక్ చెప్పారు. కానీ రీసెంట్ అప్డేట్స్లో ఆయన నోటి నుంచి ఇటువంటి మాటలు రాలే. కాబట్టి పలానా అది వస్తుంది పలానా ఇది వస్తుందని ఓన్ డిసిషన్స్ అనేవి మనం ఇక్కడ చేసుకోలేము. ఎలా వస్తాయి అనేది మాత్రం మనకు తెలీదు, ఏం వస్తాయి అనేది మాత్రమే మనకి తెలుసు. ఓకేనా? కాబట్టి అది ఏ రకంగా ఇస్తారనేది మన యాస్ సార్ యొక్క టెక్ టీం బట్టి వాటి బట్టి డిపెండ్ అయ్యి అయితే వాళ్ళు మనకైతే ఇవన్నీ ఇవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఓకేనండి, మీ అందరు క్లారిటీ వచ్చింది అనుకున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.